ఈ స్పీడ్ ప్రపంచంలో మనిషి ఉరుకులు పరుగులతో తన ఆరోగ్యాన్ని పాడు చేసుకుంటున్నాడు. ఒక పక్క ఉదయం నుంచి రాత్రి పడుకునే వరకు టైం లేదంటూనే మొబైల్ ఫోన్తోనో ఎక్కువ సమయం గడుపుతున్నాడు. ఇక తిండి విషయంలో దొరికిన గడ్డి, చెత్త, అదే ఫాస్ట్ ఫుడ్స్ తింటూ ఆరోగ్యాన్ని నిర్లక్ష్యం చేస్తున్నాడు. ఇటువంటి వారు ఆరోగ్యానికి ఈ 6 సూత్రాలు పాటించండి, అనారోగ్యం దరిచేరదు. 1, ప్రతిరోజు ఉదయం 5, 5:30 మధ్య లేవండి. అలా లేవాలంటే రాత్రి మొబైల్ ఫోన్ పక్కన పెట్టి తొందరగా పడుకుంటేనే వేగంగా లేవగలరు. 2, ఎంటీ స్టమక్తో గ్లాస్ గోరువెచ్చని నీటిలో ఒక నిమ్మ చెక్క పిండుకొని త్రాగండి. 3, శరీరాన్ని కదిల్చేలా కొన్ని ఎక్సర్సైజులు చేయండి. వారానికి 5 రోజులు తగ్గకుండా చేయండి. 4, మనం తినే ఆహారం ఏం తింటున్నామో దీనివలన కలిగే ప్రయోజనాలు ఏంటో గమనించండి. అన్ని పోషకాలు ఉండే విధంగా చూసుకోండి. 5, అనారోగ్యాన్ని కలిగించే ఆహార విషయంలో జాగ్రత్తలు పాటించండి. వాటి గురించి తెలుసుకుని దూరంగా ఉండండి. 6, ప్రతిరోజు కొద్దిసేపు ప్రశాంతమైన వాతావరణంలో కూర్చొని మెడిటేషన్ చేయండి. మీ కుటుంబ సభ్యులతో, పిల్లలతో కొంత సమయం గడపండి. మనస్ఫూర్తిగా నవ్వుకొని జీవితాన్ని ఎంజాయ్ చేయండి. ఈ 6 సూత్రాలు మీరు పాటిస్తే మీ జీవితం తిరుగు లేకుండా ఉంటుంది. మీరు తినే ఆహార విషయంలో కానీ, లేదా మీ జీవితంలో జరిగే పొరపాట్ల విషయంలో కానీ అన్నీ సరిదిద్దుకొని ఈ విధంగా మీరు చేయగలిగితే మీ జీవితానికి మీరే రారాజు.